Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరి. ఈరోజు ఏంది లొకేషన్ కొత్తగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? డ్యూటీకి వచ్చినా అండి. నా తెలివి ఎలా ఉందంటే చెప్తే నవ్వొస్తుంది సార్, సారీ, చెప్తే నవ్వొస్తుంది. కానీ ఈ డ్యూటీకి టైం అయిపోయిందని చెప్పేసి ఆత్రం ఆత్రం వచ్చేసిన. రాగానే నేను కమ్మలే పెట్టుకోలేదండి అసలు. చూడండి, కమ్మలు కూడా లేవు, మర్చిపోయిన. అంత మతిమరుపు వచ్చేసింది ఈ మధ్య నాకు. నేను ఇంతవరకు గమనించిన వారి దాంట్లో చాలామంది ఆల్మోస్ట్ స్కిన్ వైట్ కావాలని ప్రిపేర్ చేసిన వాళ్ళే ఉంటారు. సో అలా కాకుండా మన స్కిన్ ఉన్న స్కిన్ని హెల్తీగా కాపాడుకోవడానికి మనం ట్రై చేయాలండి. ఇదంతా ఏంది చెత్త అనుకుంటున్నారా? సో ఇక్కడ ఇది ఉందండి, ఇది ఏంటిదో నాకు కూడా తెలియదు, బట్ ఉంది అంతే. సరే కానీ ఇప్పుడు మనసు అది ఎందుకు అని చెప్పేసి ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. చలో పదండి. స్కిన్ మంచిగా అందంగా కనిపించాలి, గ్లోగా కనిపించాలి అనుకుంటే సరిపోతుందా? కాదు కదండి. మనం దానికి తగిన జాగ్రత్తలు తీసుకురావాలి. సారీ, అప్పుడప్పుడు నా తెలుగు పోతుంది కొంచెం, ఏమనుకోకండి, సారీ. సో ఇప్పుడు దానికోసం నేను కొన్ని tips చెప్తాను, ఆ పాటించండి, సరిపోద్ది. మన స్కిన్ హెల్తీగా కాపాడుకోవాలంటే మనం CTMS అనే ప్రాసెస్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. CTMS అంటే ఏంటి కవిత, మాకు తెలియదు అని అనుకుంటున్నారా? ఏం లేదండి. C అంటే క్లెన్జింగ్, T అంటే టోనింగ్, M అంటే మాయిశ్చరైజర్, S అంటే సన్ స్క్రీన్. సో మనం పొల్యూషన్ నుండి అండ్ సన్ నుండి కాపాడుకోవాలంటే మనం ఖచ్చితంగా సన్ స్క్రీన్ వాడాలి. సన్ స్క్రీన్ వాడకపోతే ఎలా అండి? మళ్ళీ స్కిన్ పాడైపోతే మళ్ళీ ట్యాన్ అయిపోద్ది, పింపుల్స్ వస్తాయి. అవన్నీ మనకు అవసరమా? సన్ స్క్రీన్ వాడితే సరిపోద్దిగా. సో సారీ అండి, I'm really sorry, ఎందుకంటే రీసౌండ్ వస్తుంటే. సో నేను ఇక్కడ రూమ్లోకి వచ్చి చేస్తున్న పైకి, కింద అయితే మొత్తం గాలి సౌండ్ అయితే చాలా వస్తుంది, అందుకనే పైకి ఇక్కడ రూమ్లో వచ్చిన. సో ఇది చూడండి మీరే, ఇలా అసలు ఏం సామాన్లు లేవు, ఓన్లీ ఇవి బకెట్లు పెట్టారు. ఇవి ఏమంటే పెయింటింగ్ చేసిన బకెట్స్, సో అవే ఉన్నాయి, ఏమనుకోకండి దయచేసి. సో ఇప్పుడు CTM process కూడా అన్నీ ఫాలో అవుతున్నాం. అయినా అలాగే ఉన్నామంటే ఫస్ట్ మీరు టెన్షన్ తగ్గించుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి. ఎవరి గురించి ఆలోచించకండి. ఎందుకండి టెన్షన్స్ ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. దాని గురించి మెంటల్ ఎందుకు ఖరాబ్ చేసుకోవడం? మనం మెంటల్ వైజ్ కూడా చాలా బాగుండాలండి. అండ్ మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి లోపలికి. సో వాటి గురించి కూడా నేను కొన్ని tips చెప్తాను. సో మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం.
అయితే ఇప్పుడు tips చెప్తా అని చెప్పినా కదా, అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం డైలీ 3 లీటర్స్ ఖచ్చితంగా వాటర్ తాగాలి. మనము కొందరు ఏంటంటే వాష్రూమ్ ఊరికే వస్తుందని చెప్పేసి తాగరు కొందరు. సో ఇప్పుడు వాటర్ తాగబుద్ధి కాని వాళ్ళ కోసం చెప్తున్నా, మనము వాటర్ తాగాలనిపించలేదనుకో మీరు ఏబీసీ జ్యూస్ తాగొచ్చు. మార్నింగ్ ఆల్మోస్ట్ ఏబీసీ జ్యూస్ తాగండి, ఎందుకంటే మన స్కిన్ ఇంకా డిఫరెంట్గా కనిపిస్తుంది, గ్లోగా అవుతుంది. పక్కా చెప్తున్నాను, 100% నమ్మండి. 31 డేస్ ఖచ్చితంగా తాగండి, మీరే రిజల్ట్ చూస్తారు. ఏబీసీ జ్యూస్ వల్ల ఏంటంటే స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా మళ్ళీ ఇక్కడ యాక్నీ ఉంటుంది కదా, అంటే నల్ల మచ్చలు లాగా, సో అవి కూడా వెళ్ళిపోతాయి. సో మీరు ఆల్మోస్ట్ ఏబీసీ జ్యూస్ తాగడానికి మాత్రం ట్రై చేయండి. అది కూడా పొద్దున్న తాగండి, ఎంటీ స్టమక్ కదా. అప్పుడు పొద్దున్న అయితే విటమిన్స్, దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ మనకి పుష్కలంగా అందుతాయి. అవి వెజిటేబుల్స్లో కూడా ఉంటాయి. మెయిన్ ఆకుకూరలు ఇంక్లూడ్ చేసుకోండి మోస్ట్లీ, ఎందుకంటే వారంలో ఒక్క పూటైనా ఆకుకూర తినండి, ఎందుకంటే అవి చాలా చాలా మంచివి. సో ఆకుకూరలు తినండి. తర్వాత ఎగ్ ఉడకబెట్టింది కూడా తినచ్చు ఆల్మోస్ట్, అది మీ ఇష్టం. సో నేను చెప్పినట్టుకైతే ఇవైతే తినండి ఎక్కువ. అవి ఎందులో ఉన్నాయో యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వస్తాయి కదా, సో అందులో చూడండి. మీకు కూడా వీడియోస్ కావాలంటే నేను కూడా చేస్తాను. అండ్ మనం డీటాక్సిన్ ఒక డ్రింక్ తాగాలండి. అదేంటో కాదు, జీలకర్ర, సోంపు, ధనియాలు, ఇవి మూడు మనం వాటర్లో వేసి మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత అవి కొంచెం కూల్ అయిపోతుంది కదా, కొంచెం కూల్ అయినాక తాగండి. అలాగే తాగితే నోరు కాలిపోద్ది. సో తర్వాత కొంచెం కూల్ అయినా అంటే ఆల్మోస్ట్ టీ లాగా తాగేసేయండి. ఫస్ట్ ఇది తాగండి, జీలకర్ర, ధనియాలు, సోంపు. ఇవి తాగిన తర్వాత 1 అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత ఏబీసీ జ్యూస్ తాగండి, మంచి రిజల్ట్ చూస్తారు మీరే, ఓకేనా? సో డీటాక్స్ డ్రింక్ వల్ల ఏంటంటే మనలో ఉన్న చెత్త చెదారం అంతా బయటికి ఫ్లష్ అవుట్ చేస్తుంది. సో అందుకనే మీరు తప్పకుండా తాగండి. సో తర్వాత ఇంకెప్పుడు మనం ఇన్నర్ది చెప్పేసాం కదా, ఇన్నర్ లోపలకి ఏం తీసుకోవాలని చెప్పేసి ఎక్కువ సారీ ఫుడ్స్ చెప్పలేను. మనము ఎక్కువ మనకు స్కిన్ గ్లో అవ్వాలంటే vitamin C, vitamin E, vitamin A ఈ మూడు ఉండేలాగా చూసుకోవాలి డైట్లో. అవి కూరగాయలు అయినా సరే అండి అవి వెజిటేబుల్స్లో కూడా ఉంటాయి. మెయిన్ ఆకుకూరలు ఇంక్లూడ్ చేసుకోండి మోస్ట్లీ, ఎందుకంటే వారంలో ఒక్క పూటైనా ఆకుకూర తినండి, ఎందుకంటే అవి చాలా చాలా మంచివి. సో ఆకుకూరలు తినండి. తర్వాత ఎగ్ ఉడకబెట్టింది కూడా తినచ్చు ఆల్మోస్ట్, అది మీ ఇష్టం. సో నేను చెప్పినట్టుకైతే ఇవైతే తినండి ఎక్కువ. అవి ఎందులో ఉన్నాయో యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వస్తాయి కదా, సో అందులో చూడండి. మీకు కూడా వీడియోస్ కావాలంటే నేను కూడా చేస్తాను. సో ఇప్పుడు ఏం చెప్పేసా, CTMS గురించి చెప్పేసా, ఫుడ్ గురించి చెప్పేసా. సో ఇప్పుడు మన స్కిన్కి పైన ఏమేమి CTMS అంటే అన్నీ అందులో ఆల్మోస్ట్ వస్తాయి. మనమైతే పక్కా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ తప్పకుండా వాడాలండి. టోనర్ మీ ఇష్టం, టోనర్ వాడితే ఇంకా మంచిది. రోజ్ వాటర్ ఇంకా ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. ఆయిల్ స్కిన్ అయితే రోజ్ వాటర్ ప్రిపేర్ చేయండి, ఎందుకంటే నాది ఆయిల్ స్కిన్ కాబట్టి చెప్తున్నాను. సన్ స్క్రీన్ కొందరు ఏమనుకుంటారంటే సన్ స్క్రీన్ ఎందుకు మాకు అవసరం లేదా అని అనుకుంటారు. బట్ అది మాత్రం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము ఆల్మోస్ట్ కుకింగ్ చేస్తాం కదా, వచ్చే దాని నుంచి పొగ వస్తుంది. సో దానివల్ల కూడా మన స్కిన్ పాడవుతుంది. అండ్ విండోస్ నుంచి కూడా మన సన్వి పడతాయి కదా సూర్యకిరణాలు. సో అవి కూడా మనము స్కిన్ డ్యామేజ్ చేస్తుందండి. సో అందుకే ఇంట్లో ఉన్నా కానీ సన్ స్క్రీన్ తప్పకుండా యూస్ చేయండి. మనము ఇంకోటి ఏంటంటే weekly skin care, I mean అంటే వీక్లీ ప్యాక్ అనుకోండి. సో తర్వాత ఇందులో ఏమంటే మనకు శనగపిండి అండ్ పెరుగు, ఇంకేంటి రోజ్ వాటర్, ఈ మూడు మిక్స్ చేసి కలుపుకొని పెట్టుకోండి. సూపర్ రిజల్ట్ వస్తుంది వెంటనే. మనకు బ్యూటీ పార్లర్లో పెట్టే ఖర్చు గివిటికి పెడితే ఎంత బాగుంటుందండి. మళ్ళీ తొందరగా అయిపోతుంది, మన స్కిన్ కూడా గ్లో వస్తుంది. నేనైతే అదే ప్యాక్ యూజ్ చేస్తా. అంటే ఒకసారి చూపించాను కదా beetroot and orange peel powder, అది కూడా బాగుంటుంది. సో మీరు అది కూడా యూజ్ చేయొచ్చు. వీడియో నా దాంట్లో ఉంది, నా వీడియోస్లో ఉన్నాయి. సో చూసేయండి, చూసి అది కూడా ఫాలో అవ్వాలనుకుంటే కండి. ఈరోజు అయితే వీడియో ఇంతే అండి. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేసేయండి. నేను నా వీడియోస్లో కొన్ని చేంజెస్ తెద్దామని అనుకుంటున్నా. అవేంటి అంటే చాలామంది పిల్లలు లేక చాలా బాధపడుతుంటారు కదా. సో వాళ్ళ కోసం నేను ఒక ఫుడ్ డైట్ చెప్దాం అనుకుంటున్నా. మీరు కనుక ఎవరన్నా చూస్తే మీకు కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా ప్రెగ్నెన్సీ కోసం ప్లానింగ్ చేస్తున్నాం. సో చూడాలి. అయితే మాకు డాక్టర్ ఒక ఫుడ్ ఇచ్చారు. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం నేను నా వీడియోస్ ఒక్కళ్ళకు ఉపయోగపడినా చాలండి, నాకు అంతే చాలు, ఇంకేం అవసరం లేదు. సో మీరైతే మీకు కావాలనుకుంటే ఆ వీడియోస్ కింద కామెంట్ చేయండి. సో ఇంతే అండి వ్లాగ్. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye, see you.